మార్చి 14వ తేదీ రోజున చంద్రగ్రహణం ఒకటి సంభవించబోతోంది. ఇది చాలా సంవత్సరాలకు అరుదుగా వచ్చేటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం వలన కొన్ని రాశుల వారికి ప్రమాదాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేటువంటి కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి చంద్రగ్రహణం సంభవిస్తూ ఉంది. అయితే ఈ చంద్రగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో సంభవిస్తుంది అనేటువంటిది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటిది. భారతదేశంలో ఈ చంద్రగ్రహణము అనేటువంటిది సంభవించడము లేనే లేదు. దక్షిణ అమెరికాలో మరియు ఈస్టర్న్ ఆస్ట్రేలియాలోని తూర్పు వైపు కొన్ని ప్రాంతాల్లో మరియు North Asia, West Africa, Western Europe అనేటువంటి ప్రాంతాల్లో, ఆఫ్రికా, యూరప్, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాల్లో మరియు ఉత్తర దక్షిణ అమెరికా ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణము 13వ తేదీ రోజున వారికి సంభవించబోతూ ఉంది. కనుక ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి వారు మాత్రము జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. అంతకు మించి ఏ పరిహారాలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఉండేటువంటి వారు నిశ్చింతగా ఉండండి. సందేహాలు ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో రాయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కానీ నేను మీకు రిప్లై ఇస్తాను.